Hi everyone, welcome back to my channel and welcome back to another video. ముందుగా అందరికీ happy new year two thousand twenty four, అట్లాగే హ్యాపీ సంక్రాంతి. ఇక్కడ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇల్లు మా చిన్నమ్మ వాళ్ళది. వాళ్ళది ఒగులాపూర్ విలేజ్, ఇల్లంతకుంట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈ ఇంటికి పెయింటింగ్ వర్క్ చేసిన ఈ ఇయర్లో నేను చేసిన ఫస్ట్ పెయింటింగ్ వర్క్. అంటే ఇంతకుముందే వర్క్ స్టార్ట్ చేసినాం, కానీ వేరే వేరే రీజన్స్ వల్ల కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు మళ్ళీ బోనాలు చేసుకుంటాం, తొందరగా కంప్లీట్ చేద్దామంటే ఓన్లీ వన్ డేలో కంప్లీట్ చేసినాం. మా చిన్నమ్మ అలాగే మా బాబాయ్, మా తమ్ముడు శివ కూడా హెల్ప్ చేసిండు. వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల ఓన్లీ వన్ డే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ అయింది. ఇల్లు కొంచెం పాతది, అంటే మా చిన్నమ్మ వాళ్ళు పాత ఇల్లునే కొని దాన్ని రెనోవేషన్ చేసిర్రు. కొన్నప్పుడు చేసిర్రు, అట్లాగే రీసెంట్గా కూడా దాన్ని రెనోవేషన్ చేసిర్రు. పాతది ఆ సీలింగ్ పరాటా ఉండే, అది తీసేసి ఆ కొత్త పరాటా వేసిర్రు. పెయింటింగ్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు వాల్స్ నీట్గా వేసి దేవుని ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసిన. మళ్ళీ వచ్చి ఆ మిగిలిన హౌస్ అంతా కంప్లీట్ చేద్దాం అనుకున్నా కానీ కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో పరాటాకి కలరింగ్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అయిపోయింది అన్నమాట. ఇది ఫైనల్ అవుట్పుట్. ఫ్రంట్ సైడ్ మొత్తం ఇట్లా డిజైన్ చేసిన, అట్లాగే ఆ గద్దెలకు కూడా రెడ్ కలర్ వేసి ఆ కింద బ్లాక్ కలర్ వేసిన. ఎందుకంటే అక్కడ ఆ వర్షాలకు కానీ ఇంకా వేరే వేరే రీజన్స్ తోటి ఎప్పుడు అక్కడ బ్లాక్ అవుతుంది. సో అందుకే అక్కడ బ్లాక్ వేసిన. ఆ డోర్కి ఆ టూ సైడ్స్ కొంచెం కలర్ఫుల్ ఉండే విధంగా డిజైన్ చేసిన. ఆ పైన పెంకులు కూడా కొత్త అయితే ఇంకా లుకింగ్ సూపర్ ఉండేది. ఒకసారి చూద్దాం లోపల ఏ విధంగా అవుట్పుట్ వచ్చిందో. అలాగే డోర్స్కి విండోస్కి కూడా ఆయిల్ పెయింట్ వేసినాం. ఇప్పుడు లోపల అవుట్పుట్ చూద్దాం. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే కలర్ఫుల్గా అనిపించే విధంగా ఆ డోర్కి ఆ టూ సైడ్స్ ఇలా కలర్ఫుల్ చేసిన, అంటే చూడగానే ఒక మంచి ఫీల్ వచ్చే విధంగా. ఇక్కడ ఆ ముగురాలకి అట్లాగే ఆ దూలాలకు కూడా ఆయిల్ పెయింట్ వేసినాం. ఇది ఆ బెడ్రూమ్ అన్నమాట. దీనికి బ్లూ కలర్ సెట్ చేసిన, ఆ బెడ్రూమ్లో బ్లూ అయితే బాగుంటుందని చెప్పి. దీనికి కూడా కింద కొంచెం బ్లాక్ ప్లస్ గ్రీన్ మిక్స్ అయ్యే కలర్ వేసి మీద బ్లూ కలర్ వేసిన, అంటే కింద మనం ఏదైనా మార్కలు అయినా కానీ ఏర్పడకుండా ఉండడానికి. ఇది ఆ దేవుని ఇల్లు. దేవుని ఇంట్లో ఇటు side two sides Om draw చేసిన.
ఇటు సైడ్ కూడా కొంచెం ఎల్లో కలర్ అయితే డివోషనల్ ఉంటుందని చెప్పి దాంట్లో ఎల్లో కలర్ వేసిన. అట్లాగే డోర్స్కి టూ సైడ్స్ ఒక బార్డర్ లాగా ఇచ్చిన, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడు కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి. ఇది ముందటి సైడ్ ఇంట్లో ఇక్కడ లైట్ గ్రీన్ అది. ఇక్కడ సెల్ఫ్లో కూడా ఒక్కొక్క సెల్ఫ్కి ఒక్కొక్క కలర్ వేసిన, కొంచెం కలర్ఫుల్ ఉంటుందని చెప్పి. ఇది కిచెన్ సైడు. ఇది ఇక్కడ మనం చేసిన పెయింటింగ్ వర్క్. ఇక్కడ పెయింటింగ్ చేస్తున్నప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ మెమొరీ ఏంటంటే, మిడ్ నైట్ జీ తెలుగులో విమానం మూవీ వచ్చింది. సినిమా అయితే సూపర్ ఉంది, అది బాగుందన్నారు కానీ చూడలేదు. ఇక్కడ టీవీలో ఆ సినిమా చూస్తూ వర్క్ చేసిన. సో ఇది గైస్ ఈ video. Thank you guys, thanks for watching. See in the next video. Bye.